Anakapalli జిల్లా నర్సీపట్నంలో నూకాలమ్మ జాతర ఘనంగా జరుగుతోంది. ఈ జాతరలో స్పీకర్ అయ్యన్నపాత్రుడు పాల్గొన్నారు. స్వామి అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేకమైన పూజలు చేశారు. అలాగే జాతర సమయంలో సామాన్యుడిలా రోడ్డుపై కూర్చుని టీ తాగుతూ అందరికీ ఆయన సందడి చేశారు.
కనేది కళ, కళ్ళతో అభినయించేది కళ, నిద్రపోతున్న జాతిని జాగృతించపరిచేది కళ అని ఎంతో మంది చెప్తుంటారు. అలాగే నందమూరి తారక రామారావు గారు కూడా ఈ రోజు ఈ స్టేడియం పేరు పెట్టుకునేదే కళను ప్రోత్సహించిన పెద్ద మనిషి. ఆ వ్యక్తి ఈ రోజు మొత్తం ఈ నర్సీపట్నం ప్రాంతంలో ఎంతో చేశారు కాబట్టి ఈ రోజు ఆయన్ని గుర్తు చేసుకుంటున్నాం. ఈ రోజు నేను ఇంకోటి కోరుతుంది ఏంటంటే నర్సీపట్నం ప్రజానికాన్ని మొత్తాన్ని కూడా ఇలా నూకాలం పండగే కాదు, మరిడం పండగే కాదు, ప్రతి పండగని కూడా ఈ విధంగా ఫ్యూచర్ జనరేషన్ మాకు మా నాన్నగారు అయ్యన్న పాత్రుడు గారు మాకు చెప్పారు, సంబరం మొత్తం కూడా ఉదయం నాలుగు గంటల వరకు నడాలి. ప్రతి ఒక్కరు కూడా గరగలను తీసుకెళ్తున్నప్పుడు శ్రద్ధతో నిష్ఠతో ప్రతి ఒక్కరు కూడా పాటించి సాంప్రదాయాలు పాటించి మనం ఈ నర్సీపట్నం గడ్డ మీద హిందుత్వాన్ని ముందుకు తీసుకెళ్లవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఆ రోజు అయ్యన్న పాత్రుడు గారు మాకు ఎప్పుడు చెప్తుంటారు. అది మేము ఈ రోజు ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకొని, ఎందుకంటే కళ్ళు మూస్తే కనేది కళ, కళ్ళతో.